అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా బుచ్చయ్యపేట మండలం రాజాం గ్రామంలో జంక్షన్ వద్ద ఎన్టీ రామారావు విగ్రహానికి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని తెలుగువారి ఆత్మగౌరవాన్ని, తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచ నలుమూలలకు పరిచయం చేసి, తెలుగుదేశం అనే పార్టీని స్థాపించి ప్రజా సేవ, రాజకీయం అంటే ఏంటో సాధారణ ప్రజలకు కూడా తెలియజేసి తెలుగువారి ప్రతిభను అందరూ గర్వించే స్థాయికి నిలబెట్టిన ఎన్టీఆర్ గారికి ఘన నివాళులు అర్పించి అనంతరం పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మరిషా సతీష్, నరేష్, నాగులపల్లి సత్యనారాయణ, కోట సత్యనారాయణ, షేక్ వల్లి, ఎండపల్లి సత్యారావు, పల్లా చిన్న, సిరిగిరిశెట్టి శ్రీరామమూర్తి, నడిపల్లి చిన్నమహారాజు తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం! ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్!